నగరంపల్లె గ్రామస్తులు, గిరిజనులు, బీసీలు, ఎస్సీలు, పేద వర్గాలకు ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వంలో తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరంలో నిరుపేదలకు వంద మంది లబ్ధిదారులకు ఐదు ఎకరాల భూమి కొనిచ్చి మనిషికి రెండు వందల పట్టాలు ఇచ్చాం. అప్పటి ప్రభుత్వం పోవడం వల్ల కట్టేయలేకపోయాను. ఆ భూమి ఈరోజు సింగరేణిలో పోవడం వల్ల వరదలైందని చెప్పి మేము కలెక్టర్ గారికి చెప్పాం. మన రెండు గుంటల చొప్పున అదే వంద మందికి ఈరోజు ఎనభై మందికి పట్టా సర్టిఫికెట్లు ఇచ్చాం. మిగతా పదహారు మంది మరి పట్టా సర్టిఫికెట్ ఇచ్చి ఆ వంద మంది మేము సింగరేణిని కోరుతున్నాం, ఏదైతే are and are కింద ఇల్లు కట్టియమని వాళ్ళు కట్టే ప్రయత్నం చేస్తారు. సార్లో సింగరేణి రోడ్డు మంచినీటి వసతి కంపెనీలు చేయాలని కోరాం. రోజు ఆ నగరం లబ్ధిదారులకు వాళ్ళు పట్టాలు.